Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sai Dharam Tej కోసం రంగంలోకి దిగిన పవన్ కళ్యాణ్. Sai Dharam Tej కెరీర్లో అతిపెద్ద సందిగ్ధం నెలకొంది. కెరీర్ మొదటి నుండి మెగా హీరోలో బెటర్ అనే పేరుతో ఇప్పటిదాకా లాక్కొచ్చిన ఈ మెగా వారసుడు ఒక్కసారిగా ఇంటెలిజెంట్ సినిమాతో కెరీర్కి సంబంధించిన ఆలోచనలో పడ్డాడు. పిల్లా నువ్వు లేని జీవితం, సుప్రీం సినిమాలతో తనకంటూ మంచి మార్కెట్ని సంపాదించుకున్నాడు ఈ హీరో. అయితే అతనికి ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు. వరుసపెట్టి ఫ్లాప్లు అతని కెరీర్ని దెబ్బతీశాయి. తిక్కా, విన్నర్, నక్షత్రం, జవాన్ సినిమాలు వరుసపెట్టి ఫ్లాప్ అవడంతో ఒక్కసారిగా కెరీర్లో ఎప్పుడూ లేనంతలోకి వెళ్ళిపోయాడు. దానికి తోడు అయిన ఇంటెలిజెంట్ సినిమా కాస్త అట్టర్ ఫ్లాప్ అవడం, సినిమాకు కనీసం కలెక్షన్స్ రాకపోవడంతో ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. అందుకేనేమో ఇప్పుడు అతని మేనమామ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్ని చక్కదిద్దేందుకు రంగంలోకి దిగాడు. ఏకంగా Sai Dharam Tej కెరీర్కి కావలసినవన్నీ సమకూరేందుకు అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నాడట. Sai Dharam Tej చేతిలో ఇప్పుడు ఒకటే ఒక సినిమా ఉంది. తొలి ప్రేమ సినిమాతో పవన్ కళ్యాణ్ కెరీర్ని అమాంతం శిఖరాలకు తీసుకుపోయిన కరుణాకరణ్ ఈ సినిమాకి దర్శకుడు. అందుకే పవన్ కళ్యాణ్ Sai Dharam Tejకి ఫోన్ చేసి అర్ధరాత్రి క్లాస్ కూడా తీసుకున్నాడట. కరుణాకరణ్తో రాత్రిళ్ళు కూర్చుని సినిమా స్క్రిప్ట్కు సంబంధించి సీరియస్గా చర్చలు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. దానికి తోడు ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమాని లైట్ తీసుకోవద్దని సలహా ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఒకప్పుడు Sai Dharam Tejకి ఎవరు అండగా నిలబడిన రోజుల్లో కూడా బాసటగా నిలిచింది పవన్ కళ్యాణ్ ఒక్కడే. అందుకే తన నుంచి వచ్చిన హీరోని ఎలాగైనా నిలబెట్టాలని పవన్ కళ్యాణ్ కసిగా ట్రై చేస్తున్నట్లు సమాచారం. మంచిదేగా, మీరేమంటారు? మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.